మనల్ని బాగా ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి? ఫ్రెండ్స్. కొద్దిమంది తల్లిదండ్రుల కంటే ఎక్కువగా, దేవునితో అంటే ఎక్కువగా ఎక్కువగా బాగా ఎవరితో షేర్ చేసుకుంటారండి? ఫ్రెండ్సే. వాళ్ళతోనే మొత్తం. కొన్ని కొన్నిసార్లు కొద్దిమంది ఇంట్లో అంటారు, మాకు కూడా చెప్పడు కానీ వాళ్ళ ఫ్రెండ్కి చెప్పేస్తాడు వాడన్నీ. అవునా కదా? అన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు. బాధ, కష్టము, నష్టము, ఇబ్బంది, ఇరుకు. ఇంట్లో ఉన్న వారికి అసలు ఏం జరుగుతుందో తెలియదు కానీ బయట మొత్తం అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్కి అంత ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అవునా కదా? ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నామంటే, అంటే ఈ లోక స్నేహితులు ఒకవేళ అంటే అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నిజమైన స్నేహితుడు మాత్రము నిన్ను అర్థం చేసుకునే దేవుడు అండి. ఇక్కడ చూస్తే మనము ఈ ఇంత చక్కగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. దేవునితో ఒక మంచి రిలేషన్ ఉంది అక్కడ చూడగలుగుతున్నాం. ఏంటో తెలుసా? ఒకవేళ ఆయన రక్షించకపోయినా పర్లేదు. ఇక్కడ చూడండి, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను ఏం కాదు. అంటే వారికి ఉన్న ఆ బంధము, ఆ రిలేషన్ అలాంటిది. Praise lord. ఎవరితో? దేవునితో. అందుకనే ఈ మాట చెప్పగలుగుతున్నారు. దేవుని బాగా ప్రేమిస్తూ ఉన్నారని, ఆయనను బాగా అర్థం చేసుకున్నారని, ఆయన పైన విపరీతమైన దృఢ నమ్మకం వారి పైన ఉందని అక్కడ అర్థము. Praise lord.